కాకినాడ జిల్లా సామర్లకోట మండలం వేట్లపాలెం గ్రామంలో ఒకే సామాజిక వర్గానికి చెందిన ఇరు కుటుంబాల మధ్య ఆదివారం ఘర్షణ చోటు చేసుకుంది. కత్తుల కర్రలతో దాడి చేసుకోవడం ముగ్గురు మృతి చెందగా పలువురు గాయాల పాలయ్యారు. గ్రామంలో ఎస్సీపేట మాలచెరువు వద్ద కరదాల పండు అనే వ్యక్తి గృహ నిర్మాణం చేసుకుంటున్నాడు. స్థల వివాదం కారణంగా కారదల మరియు బచ్చల కుటుంబానికి మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. ఈ ఘర్షణలో కత్తులతో దాడి చేసుకోవడంతో కారదాల ప్రకాష్ రావు అక్కడికక్కడే మృతి చెందగా, కారదల యేసు కాసేపటికే మృతి చెందగా, కారదల చంద్రరావు చికిత్స పొందుతూ కాసేపట్లో హాస్పిటల్లోనే మృతి చెందారు. ఇక తీవ్ర గాయాల పాలైన బచ్చల చిన్న సుబ్బారావు, కారదల పండు, కారదల బాబీలు చికిత్స పొందుతున్నారు. సామర్లకోట పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాకినాడ జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్, డీఎస్పీ శ్రీహరిరాజు సంఘటన స్థలాన్ని పరిశీలించారు.
దావీదు కొడుకండి బాబు.
దావీదు కొండు అన్నదమ్ములా?
చిన్నానండి కొండు చిన్నానండి దావీదు. యేసుబాబు చిన్నానండి. సంజీవ్ అండి కొండు తండ్రి.
ఆ కుర్చీలో కూర్చో. ఆ కుర్చీ తీసుకురామ్మా అబ్బాయి, ఆ కుర్చీ తీసుకురా.
కాల్దార్ పండు సార్.
కబీరు చచ్చిపోయింది మీరేనా? చచ్చిపోయింది మీరేనా?
కొండు తండ్రి అండి, చెల్లండి.
డిసిఈ రౌండ్ చేశాను సార్. అప్పుడు మనకి ఇంజనీర్ వచ్చేస్తారు సార్.
ప్రకాష్, ప్రకాష్.
కాల్దార్ చంద్రరావు అన్నాడు కదా. కాల్దార్ ప్రకాష్.
ప్రకాష్ ఏది? ప్రకాష్ పేరు రాలేదు.
డెత్ మూడు విడిగా రాసావా?
అన్ని కలిపి రాసాను డెత్ ఇప్పుడు.
అవును సార్. కాల్దార్ ప్రకాష్, చంద్రరావు సార్. కాల్దార్ చంద్రరావు ఉన్నాడు. కాల్దార్ చంద్రరావు.
గొడవ దేనికి వచ్చిందమ్మా అసలు?
మూడు వస్తుంది సార్.
వీళ్ళు ముగ్గురు రిమైనింగ్
ఎందుకంటే ఇది మేము చిన్నప్పుడు ఈ చెరువులో నీళ్ళు తాగి బ్రతికిన వాళ్ళు మేము. ఇది సొలంపు.
అమ్మ, అచ్చి అమ్మ.
ఇది సొలంపు. ఈ పేటకు సొలంపు వాలుగా కిందకు ఉండేది. ఆ తర్వాత పొంత, అవతల పొంత, ఆ తర్వాత చెరువు. చెరువులో నీళ్ళు తెచ్చుకునేవాళ్ళు. వీళ్ళంతా ఏంటంటే కావాలని చాటింపు పెంచి ఇళ్లలో ఉన్న వాళ్ళని బయటికి లాగి కత్తులు చేయించి కొట్టారు.
ఎంతవరకు
పదిలింగారు కావాలని కొట్టారు. ఈ చోటన రావాల్సిన పని ఇలా రావచ్చు కదండి, ఎదురు కదా. ఈ సైడ్ నుంచి వచ్చేస్తుంది అలాగా కుట్ర పని.
మేము మాట్లాడుకున్నాం బాబు.
వీళ్ళ పనిలో ఉండగా, మత్తుగా ఉండగా పనిలోని ఇలాగ వచ్చి కొట్టారు, చాటింపు పెంచి బయటికి రమ్మని.
అసలు గొడవ దేనికి వచ్చిందమ్మా?
ఈ ఇల్లు కట్టుకుంటున్నారనండి.
ఇల్లు స్థలం ఎవరిదమ్మా అది?
ఇల్లు స్థలం ఇది.
మా అత్తగారు మా మామగారు సంపాదించింది.
సంపాదించుకున్న వాళ్ళ ఇల్లు
ముగ్గురు కాదు సార్, ఏడుగురు మొత్తం 10 మంది సార్. ముగ్గురు చనిపోయారు సార్, ఏడుగురు ఇంజూర్డ్
కాదు, మా అసలు కలలేదండి. గట్టు అది అవతల ఆ సొలంపు ఎరకలో ఇల్లు గట్టు సరుకు.
ఇంకా ఉన్నారు సార్, 20 మంది ఉన్నారు సార్, ఎవరైనా సార్ మరి.
ఎరకలో ఇల్లు గట్టు మీద ఉన్నాయి. అది గట్టు, ఇది పొంత, ఇది ఈ పేటకి సొలంపు కింద. మరి ఇంటి పక్కన కొడుకులు ఎక్కువ ఉంటే స్థలం ఇవ్వకపోతే ఏం చేస్తారండి? ఆ సొలంపు కొంచెం కొంత కలిసింది వీళ్ళకి. పొంత కానీ కలిసింది కానీ చెరువు మాత్రం కలలేదు. అసలు చెరువుకి ఇల్లుకి ఏమి సంబంధం లేదు. వీళ్ళు కావాలని వాళ్ళు హింసిస్తున్నారు.
క్రిటికల్ ఇంకా తెలియదు సార్ అది.
వాళ్ళు హింసిస్తున్నారు. ఇల్లు కట్టుకున్న కానీ హింసిస్తున్నారు.
సంజు భార్య అండి, హాస్పిటల్లో ఉందండి.
ఎంతమంది వచ్చారు?
వచ్చారండి.
ఎంతమంది వచ్చారమ్మా?
చాలా మంది వచ్చారు బాబు. ఒంగుని పని చేసుకుంటున్నామండి మేము. ఒంగుని పని చేసుకుంటున్నాం.
ఏమేమి తెచ్చారమ్మా కొట్టడానికి?
గొడ్లు కర్రలు తేలేదండి, అన్ని కత్తులేనండి. ఇనప మొక్కలతో ఉన్నాయండి కత్తులు. టీలుగా ఉన్నాయండి, తెల్లగా మెదిపోతున్నాయి. అక్కడి నుంచి ఇరుతుంటే ఒక్కొక్కరు పీకడిపోతుంటే ఎవరిని చూడమండి బాబు. మా మొగుళ్ళు కాసుకోమా వాళ్ళ ఖాయమా బాబు మేము?
వచ్చినాయి సార్ ఇంజూరీ.
చెప్పండి.
దొంగదాటగా వచ్చారు సార్.
దొంగసాటుగా వచ్చిన ఏం చేయం బాబు? తప్పులు అంటాను ఇలాగ వచ్చేసారు బాబు.
మీరు పొద్దు నుంచి పని చేస్తున్నారమ్మా ఇక్కడ? పొద్దు నుంచి పని చేస్తున్నారా?
పొద్దు నుంచి కదండి, 3 గంటల నుంచి చేస్తున్నామండి.
8 సార్, 8 సార్.
ఎప్పుడు కూడా పంచాయతీ వారు వచ్చి చూస్తానే
ఎప్పుడు వస్తున్నారండి పంచాయతీ వారు?
ఈ గొడవ పంచాయతీలో పెట్టుకున్నారా ముందు మీరు? ముందు
పంచాయతీ
పెట్టుకుంటే మాట్లాడుకుందాం అన్నామండి.
హలో.
ఈ ఊళ్ళో పెద్ద కాపులు కూడా చెప్పి వీళ్ళు కట్టుకుంటున్నారు.
పెద్ద కాపులు కూడా కట్టుకోమన్నారు.
అది ఊరు సొలంపే కదరా, చెరువు కూడా కాదు.
కుటుంబం అందరం పని చేసుకుంటున్నాం.
కట్టుకోమని చెప్పారు.
తోటికోళ్ళ బిడ్డ కదండి, తోటికోళ్ళ బిడ్డ కొడుకు కట్టుకుంటున్నాడని మేము వచ్చి న్యాయం అడిగి మేము వచ్చి పని సాయం చేస్తున్నామండి.
కావాలని వీళ్ళు పని కట్టుకుని మరి ఇప్పుడు ఇద్దరు మరణించారు.
ఎంతమంది
ఇంకా హాస్పిటల్లో ఉన్నారు.
ఐదుగురు.
మరి వాళ్ళకి ఏం న్యాయం చేస్తారో మీరే చేయండి.